హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. Thumbnail అయితే చూశారు కదా. అవునండి, ఈరోజు కాలీఫ్లవర్ పకోడీ అయితే వేస్తున్నాను. మరి నేను ఎలా వేస్తాను ఏంటనేది చూసేయండి. అంతేకాకుండా చికెన్ పకోడీకి మాత్రం తీసిపోకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేయండి.
వీటిని నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే పకోడీకి అయితే బాగుంటాయి. మీడియం సైజులో కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా కూడా కట్ చేసుకున్న ఫ్రై అవ్వవు త్వరగా.
వీటిని వాష్ చేయడం కోసం అని చెప్పి వేడి నీళ్ళతో అయితే కడుగు కడగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టానండి ఒక పక్కన.
ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను.
దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళతో కడగడం వల్ల ఏంటంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి కాలీఫ్లవర్లో, అవనేవి ఉండవు అనమాట. మనం ఆల్రెడీ కట్ చేసుకునేటప్పుడు అయితే చూస్తాం కదా పురుగులు ఉన్నాయా లేవని చెప్పి. కొంచెం పసుపు వేసి మనం ముందుగా మరగబెట్టుకున్న వేడి నీళ్ళు కూడా అయితే వేసి ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ ములిగేలాగా వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకోండి, డస్ట్ అంతా పోతుంది అనమాట. ఇప్పుడు నేను బెజ్జాల గిన్నెలో అయితే వేసుకొని వాటర్ అన్ని వాడదే వేసుకొని చల్లీలతో అయితే కడుక్కోవాలండి. నేను ఇక్కడ ఒకసారి అయితే కడుగుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. తయారీకి కావాల్సిన పదార్థాలు పసుపు, అలాగే కారం, ఒక స్పూన్ శనగపిండి, కార్న్ఫ్లోర్. నేను ఇక్కడ తగినంత అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరిపిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, సాల్ట్, లెమన్. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, శనగపిండి, కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ వరిపిండి. వరిపిండి ఎందుకంటే క్రిస్పీగా ఉంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా అందుక అందుకని చెప్పి నేనైతే ఇక్కడ వరిపిండి అయితే వేసాను. చ ఆప్షన్ అనమాట, మీ ఇష్టం, వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇంకా అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి ఫైనల్గా లెమన్, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
నేను మసాలా అనేది చాలా తక్కువ వేస్తున్నాను. అలాగే ఫుడ్ కలర్ గట్టా ఏమీ యూస్ చేయట్లేదండి. మా ఇంట్లో వాళ్ళు అయితే అంత ఇష్టంగా తినరనమాట ఫుడ్ కలర్ వేస్తే. నేను సాధారణంగా ఫుడ్ కలర్ అనేది అస్సలు వాడను. ఈ విధంగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. లేదు అంటే కొంచెం సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అనేది పూర్తిగా పడుతుంది కదా. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. దీంట్లో కావాలి అంటే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, కరివేపాకు అయితే వేస్తున్నానండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఈలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటిలో అనేది పూర్తిగా వీటెక్కాలండి. ఇంకా వీటెక్కలేదు. ఇంకా నేను ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఆయిల్ అనేది పూర్తిగా వీటెక్కింది. ఇలా మనం ఒకటి వేసుకొని చూడడం వల్ల ఆయిల్ వీటెక్కిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం అన్నీ ఈ విధంగా వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మంచిగా వేగుతున్నాయి కదా. ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యూస్ చేయలేదు. మీ ఆప్షన్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. చూసారా, మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మిగతాయి కూడా సేమ్ అదే విధంగా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి తినడానికి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలకు కూడా ఫుడ్ ఫుడ్ కలర్ వేయడం వల్ల హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకే నేను ఇక్కడ యూస్ చేయట్లేదు. ఓకేనా నా ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ పకోడీ చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా ఈజీ, అలాగే టేస్టీ కూడా. చికెన్ పకోడీకి ఏమాత్రం తీసిపోద్దు. ఓకేనా? Thank you for watching. Bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.